Welcome to Telangana Velugu. నేను మీ రాజు. సో brs పార్టీ నుంచి congress పార్టీలోకి వెళ్ళినటువంటి 10 మంది ఎమ్మెల్యేలకు రేవంత్ రెడ్డి ఒక రకంగా గుడ్ న్యూస్ చెప్పారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ brs నుంచి congress లోకి ఒక 10 మంది వెళ్ళారు. సో ఉప ఎన్నికలు ఖాయం, ఉప ఎన్నికలు తప్పవు. అండ్ చివరికి స్పీకర్ గారు కూడా దాదాపు 6 మందికి నిన్న నోటీసులు ఇచ్చారు. అందుట్లో దానం నాగేందర్ కావచ్చు, కడియం శ్రీహరి మాత్రం రిప్లై ఇయ్యలే అని చెప్పేసి చెప్తున్నటువంటి మాట. అండ్ ఇక్కడ ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు. అవును భాయ్, మనం ఒక ఇంట్లోకి వెళ్తాం, అక్కడ ఏం కర్రీలు వండుతారు, ఏం కూరలు వేస్తారు, ఏం భోజనం పెడతారు అనేది మనం ఎట్లా చెప్తాం? సో నా దగ్గరకు వచ్చిండ్రు, వచ్చినప్పుడు కండువ వేసిన, అది congress కండువనే అని చెప్పేసి పార్టీ కండువనే అని చెప్పేసి ఎట్లా అంటారు? అది దానిపైన congress పార్టీ అని చెప్పేసి అయితే ఏం రాసి లేదు కదా. సో కండువ వేసినంత మాత్రాన పార్టీ మారిన అని చెప్పేసి అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? అలాగే ఇప్పటికీ ఒక్కొక్క ఎమ్మెల్యే నుంచి brs పార్టీ ఖాతాలోకి 5,000 రూపాయలు కూడా వెళ్తున్నాయి, దానికి కూడా ఆధారాలు ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళు congress పార్టీ ఎమ్మెల్యేలు అవుతారా, brs పార్టీ ఎమ్మెల్యేలు అవుతారా? సో congress పార్టీ ఎమ్మెల్యేలు అని రుజువు ఏమన్నా ఉందా, సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా? కండువ వేసుకున్నంత మాత్రాన వాళ్ళు పార్టీ మారిండ్రు అని చెప్పేసి అనుకోవచ్చా అని ఒకే ఒక మాట అనడంతో ఈ 10 మంది ఎమ్మెల్యేలు కాస్త రిలాక్స్ గా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. కేవలం ఇక్కడ ఎఫెక్ట్ పడితే ఇద్దరికి ముగ్గురికి ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది, మిగతా 7 మంది మాత్రం సేఫ్ జోన్ లో ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇప్పటికిప్పుడు ఇక స్పీకర్ కూడా, ఎందుకంటే అది అంతా స్పీకర్ సంబంధించిన అంశం, స్పీకర్దే ఫైనల్. ఇక్కడ సుప్రీం కోర్టు కలగ చేసుకున్నా, హైకోర్టులు కలగ చేసుకున్నా, ఇంటర్నేషనల్ కోర్టులు కలగ చేసుకున్నా జరిగేది ఏం లేదు. స్పీకర్ నిర్ణయమే తుది నిర్ణయం. దానికి సంబంధించి రాజ్యాంగంలో సెక్షన్లు కూడా చెప్తున్నాయి, ఆర్టికల్స్ కూడా చెప్తున్నాయి. ఇంత తెలిసినాక కూడా ఉప ఎన్నికలు వస్తాయి, ఉప ఎన్నికలు వస్తాయి అని చెప్పేసి అట్లా ఎట్లా అంటారు? ఎందుకు ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి నిన్న ఢిల్లీలో చిట్చాట్లో చెప్పడం అనేది జరిగింది. సో మొన్నటి వరకు ఈ 10 మంది ఎమ్మెల్యేలో, ఎందుకంటే brs పార్టీ సుప్రీంకోర్టుకి వెళ్ళడం, సుప్రీంకోర్టు కూడా స్పీకర్కి ఇప్పటికీ ఒక 2 సార్లు నోటీసులు ఇవ్వడంతో కొంతవరకు సుప్రీంకోర్టు ఏమైనా యాక్షన్ తీసుకుంటుందా, స్పీకర్ నిజంగా ఆ ఒత్తిడితో ఏమైనా యాక్షన్ తీసుకుంటాడా, ఒకవేళ యాక్షన్ తీసుకుంటే మళ్ళీ మనం ఎన్నికలకు వెళ్తే గెలిచే అవకాశాలు ఉన్నాయా అన్న కాడికి కొంతవరకు టెన్షన్ అయితే పడ్డారు. సో నేను సీఎం గారి ఒక క్లారిటీ ఇచ్చే వరకు అందరు రిలాక్స్ అవ్వడం అనేది కూడా జరిగింది. సో ఈ 10 నియోజకవర్గాల్లో కూడా ఉప ఎన్నికలు ఉండకపోవచ్చు. ఒకవేళ ఏదన్నా ఉంటే బై మిస్ ఈ 3 నియోజకవర్గాలు మాత్రమే. ఎందుకంటే పోచారం శ్రీనివాస్ గారు అఫీషియల్గా ఉన్నారు, మరి దానికి కూడా సరే నచ్చిన వాళ్ళని అఫీషియల్ గా పెట్టుకోలేరు కదా పక్క పార్టీ వాళ్ళని. సో సలహాలు సూచనలు తీసుకోవడానికి ఒకవేళ ఆ విషయంగా కూడా అవును పెద్ద మనిషి వ్యవసాయానికి సంబంధించి ఆల్రెడీ మంత్రిగా చేశారు కాబట్టి సో రేపటినాడే మనం సూచనలు ఇస్తామని చెప్పేసి తీసుకున్నామని చెప్పేసి చెప్పేశారు అనుకోండి. సో పోచారం కూడా సేఫ్. ఇంకా దానం నాగేందర్ గారు ఏంటంటే డైరెక్ట్ ఎంపీగా పోటీ చేశారు కాబట్టి ఒకవేళ ఎఫెక్ట్ అయితే దానం నాగేందర్కి ఎఫెక్ట్ అవుతుంది. అండ్ కడియం శ్రీహరి గారు అవును నా కూతురు పోటీ చేసింది, నేనేం పోటీ చేయలేదు కదా congress పార్టీ నుంచి అన్నారు అనుకోండి. సో ఆయన కూడా సేఫ్ సైడ్లకే వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో మరి 10 నియోజకవర్గాల్లో అయితే ఉప ఎన్నిక లేనట్టే అని చెప్పేసి అనుకోవచ్చు. అండ్ ఈ ఉప ఎన్నికలు వస్తే బాగుంటుందా లేకపోతే రాకపోతే బాగుంటుందా అనేది మీ అభిప్రాయాల కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Telangana Velugu.